జోహార్ సూపర్ స్టార్, జోహార్ ఘట్టమనేని కృష్ణ గారు, జోహార్ ఘట్టమనేని కృష్ణ గారు, జోహార్ ఘట్టమనేని కృష్ణ గారు. కృష్ణ అమర్ రహే సూపర్ స్టార్ కృష్ణ, అమర్ రహే సూపర్ స్టార్ కృష్ణ, అమర్ రహే సూపర్ స్టార్ కృష్ణ, అమర్ రహే దమ్మున్న సూపర్ స్టార్ కృష్ణ, అమర్ రహే సూపర్ స్టార్ కృష్ణ. జోహార్ నటశేఖర కృష్ణ, జోహార్ నటశేఖర కృష్ణ, హీరో కృష్ణ, జోహార్ పద్మభూషణ్ నటశేఖర కృష్ణ, జోహార్ కృష్ణ గారు, జోహార్ ఘట్టమనేని కృష్ణ గారు, జోహార్ ఘట్టమనేని కృష్ణ గారు, జోహార్ దమ్మున్న సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ దమ్మున్న సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ దమ్మున్న సూపర్ స్టార్ కృష్ణ, జోహార్
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ నటశేఖర కృష్ణ, జోహార్ నటశేఖర కృష్ణ, జోహార్ పద్మభూషణ్ కృష్ణ, జోహార్ పద్మభూషణ్ కృష్ణ.
జోహార్ ఘట్టమనేని కృష్ణ, జోహార్ ఘట్టమనేని కృష్ణ, జోహార్ ఘట్టమనేని కృష్ణ, జోహార్ daring and dashing super star Krishna, Johar daring and dashing super star Krishna, Johar daring and dashing star Krishna, Amar రహే ఘట్టమనేని కృష్ణ, అమర్ రహే ఘట్టమనేని కృష్ణ.
దగ్గరగా ఉన్నాను సార్, దగ్గర.
Super star Krishna, Johar super star Krishna, Johar super star Krishna.
ఈరోజు మే ముప్పై ఒకటిన మా అభిమాన నటుడు, hero, dashing and daring hero super star Krishna గారి యొక్క ఎనభై రెండవ జయంతి. ఆయన తెలుగు చలన చరిత్రలో మరి ఏ హీరోకి, ఇప్పుడు అందరు హీరోలకి వెనకాల బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫాదర్సో లేకపోతే ప్రొడ్యూసర్స్ ఎవరో ఉంటారు కానీ పైకి రాలేకపోతున్నారు. అటువంటిది ఏ విధమైనటువంటి సినీ నేపథ్యం లేనటువంటి కృష్ణ గారు మరి తేనె మనసుల చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకి మరి ఆయన పరిచయం కావడం, అప్పటి నుంచి ఇంకా తిరుగు లేకుండా వైవిధ్యమైన పాత్రలు పోషిస్తూ సాంఘికం, గూఢచారి సంబంధించిన చిత్రాలు, కౌబాయ్ చిత్రాలు, అల్లూరి సీతారాం లాంటి చారిత్రాత్మకమైన చిత్రాలు, అలాగే సింహాసనం లాంటి జానపద చిత్రాలు, ఇట్లా అన్ని జోనర్స్లో కూడా కృష్ణ గారు నటించి మరి ఒక నటుడు మూడు వందల యాభై చిత్రాల్లో హీరోగా నటించడం అనేది మన తెలుగు చలనచిత్రంలో ఒక కృష్ణ గారికే అది సాధ్యపడింది. ఆయన ఒక నటుడే కాదు, ఒక నిర్మాత, ఒక దర్శకుడు, ఒక స్టూడియో అధినేత, అట్లా అలాగే పంపిణీదారుడు, ఎన్నో విభాగాల్లో ఆయన పద్మాలయ మూవీస్ ద్వారా అందరికీ పరిచయతుడే. కృష్ణ గారు ఎప్పుడు ఒకటే చెప్పారు, మనం ఎక్కువ సినిమాలు చేస్తే చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో శాఖలకు సంబంధించినటువంటి ఎన్నో వేల మంది బతుకులు ఉంటాయి అని ఎప్పుడు చెప్తుండేవారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక హీరో మూడు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తాడు. ఇలా చేస్తే తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎలాగా బ్రతికి బట్టకడదు అర్థం కావట్లేదు. థియేటర్లు కూడా మూతపడిపోతున్నాయి సినిమాలు లేక. ఒకే హీరో అప్పుడు ఆ రోజుల్లో కృష్ణ గారు పద్దెనిమిది సినిమాలు చేస్తే సంవత్సరానికి ఎన్టీ రామారావు పది సినిమాలు, నాగేశ్వరరావు దగ్గర ఏడెనిమిది సినిమాలు, శోభన్ బాబు గారు ఇలాగా ఒక యాభై అరవై కొత్త సినిమాలు వారానికి ఒకటి.
సంవత్సరానికి పద్దెనిమిది సినిమాలు,
యాభై ఆరు వారాల్లో ప్రతి వారం ఒక హీరో సినిమా రిలీజ్ అయ్యేటికి థియేటర్లన్నీ ప్రేక్షకులతోటి కలకలాడే. ప్రేక్షకులకి థియేటర్లు రావట్లేదు అంటున్నారు కానీ అసలు సినిమాలు వేస్తే ఎందుకు రారు? ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు వేస్తున్నారు, ఆ నాలుగు రోజులు విపరీతంగా జనాలు క్రౌడ్ కొట్టుకున్నారు, తర్వాత ఖాళీ అయిపోతారు. కాబట్టి ఇప్పుడున్న హీరోలు చిన్న సూచన అంటే వాళ్ళు ఎక్కువ చిత్రాల్లో నటిస్తే తెలుగు చలనచిత్ర పరిశ్రమ బతుకుద్ది. మరి కృష్ణ గారు ఒక నటుడుగానే కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా, మరీ ముఖ్యంగా మన ఏలూరు నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి పార్లమెంట్ సభ్యుడిగా ఆయన గెలవడం, ఆయన చిరస్థాయిగా ఉండిపోయేలాగా మన మినీ బైపాస్ కృష్ణ గారు ఎంపీగా ఉండగా కాలాగొట్టంట అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ కలిపి ఒక అప్పుడు ఒట్లూరు గేటు చాలా ఇబ్బందిగా ఉండేది, దాన్ని దాటాలంటే ఫ్లైఓవర్ వేయడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి మినీ బైపాస్ ఆయన ఢిల్లీలో ఉపేంద్ర గారిని ఇంకా మిగతా వాళ్ళు పట్టుకుని మినీ బైపాస్ ఏలూరు శాంక్షన్ చేసిన ఘనత మన సూపర్ స్టార్ కృష్ణ గారి, అది ఎంతో ఉపయోగపడుతుంది ఇప్పుడు.
మూడు గేట్లు.
అట్లాగే తెలుగు చలనచిత్రంలో CinemaScope cinema, seventy MM cinema, మరి భారీ ఎత్తున మనం చూస్తున్నాం బాహుబలి, అబ్బో బాహుబలి అన్నారు. బాహుబలి గ్రాఫిక్స్, వితౌట్ గ్రాఫిక్స్ ఏమీ లేకుండా ఒక్క నలభై ఐదు రోజుల్లో మరి సింహాసనం లాంటి భారీ సినిమా రెండు భాషల్లో తెలుగు హిందీలో ఒకేసారి తీయడం, దాంట్లో ఎంతోమంది నటీనటులు నటించి మరి అది ఒక చరిత్ర సృష్టించింది. ఆ సింహాసనం సినిమా వంద రోజుల పండుగ మద్రాస్లో చేస్తే ఆ మెరీనా బీచ్ అంతా కూడా కిటకిటలాడిపోయి అదొక చరిత్రగా అదొక చరిత్రగా కూడా ఇప్పుడు కూడా మిగిలిపోయింది. అటువంటి కృష్ణ తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక అధ్యాయాన్ని రాస్తే దాంట్లో ఒక పేజీ కాదు, ఎన్నో పేజీలు కృష్ణ గారి పేరు ఉంటాయి. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేటి తరం యువతకి కృష్ణ గారి వారసుడిగా ఆయన తనయుడు మహేష్ బాబు వచ్చాడు. ఏదో సినిమాలు చేస్తున్నాడు కాకుండా తండ్రిలాగా అతను కూడా తెలుగు చలనచిత్రంలో ఈ రోజున సూపర్ స్టార్గా నెంబర్ వన్ ప్లేస్లో ఆయన వెలుగొందుతున్నాడు. ఆయన ఎన్నో నా సందేశాత్మక చిత్రాలు, గొప్ప గొప్ప చిత్రాలు చేశాడు. కాబట్టి త్వరలో కూడా మన రాజమౌళితో సినిమా చేస్తున్నారు. కాబట్టి మహేష్ బాబు గారు కృష్ణ గారి వారసత్వాన్ని ఆయన కొనసాగిస్తున్నాడు. తర్వాత వాళ్ళ మనవల్లో రమేష్ గారి కొడుకు కొంతమంది వస్తున్నారు. ఏదన్నా కూడా కృష్ణ గారి అభిమానుల్లో కృష్ణ గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ, ఒక కుటుంబ సభ్యుడు అనే పద్ధతిలో ఉంటారు. మే ముప్పై ఒకటి అంటే అందరికీ చాలా పండగలాగా ఉంటుంది. అలాగే నవంబర్ పదిహేను చాలా దురదృష్టమైన రోజు, ఆ రోజు కృష్ణ గారు చనిపోయిన రోజు. ఈ రెండు రోజులు అభిమానులందరూ కూడా ఏవో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనకి నివాళులు అర్పిస్తారు. మరొకసారి మా Eluru Krishna and Mahesh Babu fans association సంబంధించిన అందరూ సభ్యులు చాలామంది వచ్చారు, ఇంకా చాలామంది వస్తారు. వీళ్ళందరి తరఫున మరొకసారి కృష్ణ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి అందరికీ కూడా కృష్ణ గారు జయంతి సందర్భంగా నమస్కారాలు తెలుసు సెలవు తీసుకున్నాను.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir C R Reddy college of engineering, Vatluru, Eluru. N B A మరియు నాక్ ఏ గ్రేడ్ తో ఎనభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగిన మా సిఆర్ రెడ్డి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ద్వారా సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఆఫర్ చేస్తున్న కోర్సులు మా computer science engineering, computer science engineering A I D S, computer science engineering A I M L, computer science engineering cyber security, I T, E C E, triple E, mechanical, civil మరియు ఎంబీఏ. ప్రతి విభాగంలో ఎంటెక్ కోర్సులు కలవు. ప్రతి విభాగంలో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లు, స్టూడెంట్స్ యొక్క ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class room, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యతతో తరగతి గదులు, ప్రతి విద్యార్థికి ప్లేస్మెంట్ అందించడం కొరకు మొదటి సంవత్సరం నుండి సిఆర్టీ ట్రైనింగ్ క్లాసులు నిర్వహించబడును. తద్వారా మా విద్యార్థులు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నారు. వ్యక్తిత్వ వికాసమే కాకుండా మానసిక వికాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడును. బాయ్స్ అండ్ గర్ల్స్ కు వేరువేరుగా హాస్టల్ మరియు జిమ్ సదుపాయం, క్రీడా నైపుణ్యతను మెరుగుపరిచే దిశగా ఇండోర్ స్టేడియం, విశాలమైన క్రీడా ప్రాంగణం కలదు. సుదూర ప్రాంతాల నుండి బస్సు సదుపాయం కలదు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.